Hello guys, welcome back to HemaPavan channel. So today early morning 31st December అనమాట. సో 2కే లేచి బ్రష్ చేసి స్నానం చేసి రెడీ అయ్యి అండ్ ఇప్పుడైతే టెంపుల్కి వచ్చేసాము. సో మాకైతే స్ఫటికలింగ దర్శనంకి 3:30కి టికెట్స్ ఇస్తున్నారు. సో 3:30 కల్లా మేము క్యూలో ఉన్నాము. సో టికెట్స్ తీసుకున్నాము, 200 rupees and 100 rupees available ఉంటాయి. సో వన్స్ తీసుకున్నాక ఇలా వచ్చేసాము. దర్శనం అయితే అయిపోయింది విత్ ఇన్ 1 అవర్లో. ఈ స్ఫటికలింగ దర్శనం ఏంటంటే ఓన్లీ 1 అవరే ఇస్తారు. సంథింగ్ లైక్ 3:30, సారీ 3:30కి స్టార్ట్ అయ్యి 4:30కి ఓపెన్ అవుతుంది. 4:30 to 5:30 ఇస్తే దర్శనం టైం అనమాట.
స్ఫటికలింగ దర్శనం ఎలా అనిపించింది? నేనైతే జస్ట్ సర్ప్రైజ్ అనమాట. చాలా చిన్నగా ఉంది. అమ్మో, దానికోసం నేనైతే 2 o'clock లేచి స్నానం చేసి వెయిట్ చేసి 200 రూపీస్కి, 50 రూపీస్కి, 100 రూపీస్కి ఏదైనా వెయిటింగే. సో మనకి డైరెక్ట్ అయితే ఏది అవ్వదు. సో వెయిట్ చేయాల్సిందే దేవుడి దర్శనం కావాలంటే. సో I'm so happy, ఇప్పుడు అయిపోయింది, వెళ్ళిపోతున్నాము. చాలా బాగుంది దర్శనం అయితే. కానీ మేము కోరుకున్నామా? కోరుకున్నాం.
సో బేసిక్గా మనం వెయిట్ చేసినంతసేపు మనం చూడలేమన్నమాట, అంతే కదా. టెంపుల్స్ దగ్గర జస్ట్ ఒక మినిట్లో అయిపోతుంది. సో స్ఫటికలింగ దర్శనం అనేది వెరీ స్పెషల్, ఎందుకంటే దానికోసం ఎర్లీ మార్నింగ్ లేచి లైన్లో ఉండి టికెట్స్ తీసుకుని దట్టు బేబీతో. సో బట్ ఆ దర్శనం చేసుకునేటప్పుడు మాత్రం ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. అండ్ that చాలా స్మాల్గా ఉంది. ఆ స్ఫటిక దర్శనం అంటే ఇంకా నేను పెద్ద లింగం అని అనుకున్నాను ఫొటోస్లో చూసి, బట్ అలా కాదు, చాలా చిన్న లింగం ఉంటుంది. సో చాలా బాగుంది. దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా మేము ఇక్కడ బయట ఎంజాయ్ చేస్తున్నాము. సో మీకు స్ఫటికలింగ దర్శనం రిలేటెడ్ ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. బేసిక్గా 200 టికెట్స్ నేను చెప్పాను కదా, అలా ఉంటాయి. సో మీరు ఏ టికెట్స్ అయినా తీసుకోవచ్చు. మేము 3:30కి వెళ్తే 3:30కి ముందే అక్కడ ఆల్రెడీ క్యూలో 2:30 నుండి ఉన్నట్టున్నారు, చాలామంది ఉన్నారు. సో ఓన్లీ 1 అవర్ దర్శనం మాత్రమే ఇది డేలో, అందుకనే చాలామంది ఉంటారు. అండ్ మేమైతే 1 డే స్ట్రెచ్ చేసుకున్నాం, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ ఈ స్ఫటికలింగ దర్శనం చేసుకుని వెళ్దామని. సో this is how మాకు 31st December last day of the ఇయర్లో ఇలా స్ఫటికలింగ దర్శనం చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. సో నెక్స్ట్ అయితే మేము ఇప్పుడు రూమ్ వెకేట్ చేసేసి కన్యాకుమారి వెళ్తున్నాము. So next vlog very interesting, new year vlog. So compulsory చూడండి, don't miss that video. Thank you, thank you so much for watching this video. Bye bye.